హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్ యాక్షన్ అయిన కూరగాయల టాపరేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఐదు రూపాయలు టాపరేట్ పలికింది థర్టీ ఫైవ్ రూపీస్ సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ పెన్సిల్ బీన్స్ డెబ్బై ఐదు రూపాయలు సెవెంటీ ఫైవ్ రూపీస్ రింగ్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ వైట్ బీన్స్ యాభై ఏడు రూపాయలు ఫిఫ్టీ సెవెన్ రూపీస్ మిర్చి యాభై రెండు రూపాయలు ఫిఫ్టీ టూ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ సొరకాయలు పదమూడు రూపాయలు థర్టీన్ రూపీస్ పాలేవంకాయలు ఇరవై ఏడు రూపాయలు ట్వంటీ సెవెన్ రూపీస్ వరి వంకాయలు పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ ఉజాల వంకాయలు పన్నెండు రూపాయలు ట్వల్వ్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలసంద నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీస్ల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ టూ ఫిఫ్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట అరవై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ వన్ సిక్స్టీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ పుదీనా కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ పద్దెనిమిది రూపాయలు ఎయిటీన్